నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. బాగున్నాం.
15 రోజులైంది మీరు వచ్చి, తెలుసా?
అవును.
గుర్తున్నామా మేము?
గుర్తున్నారు.
నన్ను పద్మిని,
అయ్యయ్యో!
మీకు ఛానల్ ఉంది.
డెఫినెట్‌గా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవును.
బాగున్నారు కదా?
చాలా బాగున్నారన్న.
రైట్,
కాకపోతే ఇంట్లో కొంచెం పూజ అవి వాటి వల్ల రాలేకపోయాను అంతే.
యా యా తెలుసు తెలుసు నాకు. జయప్రద గారు, రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము. ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి, బోల్డు మందితో చూపించుకున్నాము, అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు. సో అసలు రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా? ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా చెప్దాం.
సూపర్.
ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు. ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనది.
డెఫినెట్లీ.
మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొంతన ప్లస్ నాడి, తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకొని చేసుకోవడం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండానికి, సౌభాగ్యం బావుండడానికి, భార్యాభర్తలిద్దరి కలయిక ఉన్న ఆనందంగా ఉండడానికి, తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం, యోగాలు, అన్ని భోగాలు అన్నీ అనుభవించడానికి బావుండాలని చూసేవాళ్ళు లెక్కలు.
కరెక్ట్.
కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు, ఈ రోజుల్లో పద్ధతి వేరు. ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్నా అవసరం లేదు. కుటుంబం మంచిది అనంటే ఆ ఇంట్లో వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు.
చేసేవారు. అవును,
సో, అలా చేసుకొని ఇవి నేను నేర్పించేది చిన్నప్పుడు మా 40 ఏళ్ళ కిందట మేము కిందట మాకు చిన్నప్పుడు ఏం నేర్పించారంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో. అత్తగారింటికెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే అది చేయాలి. మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి.
చక్కగా నేర్పించేవారు.
అలా నేర్పించేవాళ్ళు. అదే చెప్పేవాళ్ళు. మనం ఎన్ని ఎన్ని ఆటలాడినా, ఎన్ని బంతి పాట పాడినా, మేము ఏం చేసినా మీకు అన్నీ జరుగుతాయమ్మా. అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. ఆ మైండ్‌లో ఆ ఒక్క సీడ్ వేయడం వల్ల మనసు మనకి ఎప్పుడు కూడా కరెక్టే అత్తగారింటికెళ్ళాక మన మార్పు, మార్పు, మార్పు. ఈ మార్పు అనేది అలవాటయిపోయింది. ఖచ్చితంగా మారేవాళ్ళు. కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు. అలా ఎవరు పెంచట్లేదు.
అసలు ఉన్న ఒకళ్ళని ఇద్దరిని బోళ్ళంత గారాబంతో పెంచుతున్నాము, ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము, ఆబ్వియస్ గా డెఫినెట్ తప్పేం కాదు.
సమానత్వంగా ఉండాలనుకుంటున్నాం. సో
కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి, రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి కదా.
100% తప్పు కాదు. అలాగని కరెక్ట్ గాని కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి. పిల్లలు పెద్దవాళ్ళై బాగా మెచ్యూర్ అంటే కొంచెం వాళ్ళు మెచ్యూర్‌గా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్డ్ అయిపోయి మనల్ని అదమాయించి, దమాయించే తత్వానికొచ్చేసింది.
కరెక్ట్.
అందువల్ల కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మనం ఈ రాశి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే, ఇవాళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే. అది మంచివాడైనా, చెడ్డవాడైనా మన ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఉండేవాళ్ళు.
రైట్.
ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్రారబ్ధ కర్మలు అవన్నీ తీసి పక్కన పడేసి, నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు, వాళ్ళ మనస్తత్వం నచ్చలేదని తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు. ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
రైట్. నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి, ఏ మనిషిలో ఉండవు మైనస్లు.
ఉన్నా మళ్ళీ ఇంకోటి చేసుకుంటాం అని చెప్తున్నారు.
రైట్. మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
మరి మేషరాశి వాళ్ళు ఏ రాశితో జాగ్రత్తగా ఉండాలి, ఏ రాశితో సఖ్యత అనేది ఖచ్చితంగా ఏర్పడుతుందంటే ఏం చెప్తారు?
తప్పకుండా. మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటంటే, వీళ్ళు చేసుకోవాల్సిన రాశితత్వం కొంచెం కంపల్సరీగా అనాలిసిస్ చేసుకోవాల్సిందే. ఎందుకు అంటే వీళ్ళకి కొంచెం జనరల్‌గానే దూకుడు స్వభావం. కొంచెం ఏ విషయమైనా కొంచెం అగ్రెసివ్‌గానే ఉంటారు.
కొద్దిగా అగ్రెసివ్గా ఉంటారు అనుకోవచ్చా?
కొంచెం ఏ పనైనా అయిపోవాలనుకుంటారు తప్ప, అది ఎలా అవుతుంది? ఎంతవరకు అవుతుంది? ఎదుటి వాళ్ళ మనస్తత్వానికి తగ్గట్టు అవుతుందా అని ఆలోచించరు. వీళ్ళకి తగ్గట్టు అయిపోవాలి.
లేడీకి లేచిందే పరుగు. <laughs> ఓకే,
సో, అలా అమ్మాయి వచ్చింటే ఆ అమ్మాయికైనా, అబ్బాయికైనా ఇదే లక్షణాలుంటాయి. దానివల్ల ఏంటంటే వీళ్ళు వృషభ రాశి వాళ్ళు చేసుకోకూడదు.
చేసుకోకూడదు. ఓకే
తర్వాత మీన రాశి వాళ్ళు చేసుకోకూడదు.
ఓకే.
సో, మీన రాశి వాళ్ళని వృషభ రాశి వాళ్ళని చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఏదైనా ప్రేమగా చెప్తే చేస్తారు.
ఓ
అంతేగాని అయిపోవాలి పని స్పీడ్‌గా పద నడు అంటే అస్సలు చేయలేరు. ప్రేమగా కొంచెం నిదానంగా చెప్తే వాళ్ళు ఏ పనైనా చేయడానికి సిద్ధపడతారు. కానీ వీళ్ళకి ఆ తత్వం రాదు. అందువల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. ఆ అమ్మాయి అనుకోండి, ఇక్కడ ఆ అబ్బాయి చాలా ఇబ్బంది పడతారు. అబ్బాయి అనుకోండి, ఇక్కడ ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా ఈయన హడావుడి బేరం తప్ప కొంచెం కన్నా నన్ను అర్థం చేసుకునే తత్వం ఉండదు దీనికి అని చెప్పి అని బాధపడుతుంది.
ఏ అమ్మాయి
సో, ఇక్కడ ఇద్దరు మళ్ళీ మనస్పర్ధలు వచ్చేస్తే ఆటోమేటిక్‌గా చేసుకోవడానికి అంత 100% హ్యాపీనెస్ లవ్ అనేది చూపించరు ఇక్కడ.
ఉండదు.
మళ్ళీ మారిపోతుంది. కాంప్రమైజ్ లైఫ్ అయిపోద్ది.
ఓ ఓ
సో, మీన రాశి వాళ్ళు చేసుకుంటే ఏంటంటే వాళ్ళకి ఒక పద్ధతి, ఒక మడి, ఒక ఆచారం, ఒక నియమ నిష్టలు ఇలా ఉంటాయి. సో, అబ్బాయిలైతే వాళ్ళ పనిలో వాళ్ళకి కొంచెం ఇంత పద్ధతి ప్రకారం పూజ అంటే. కానీ ఇప్పుడు మేషరాశిలో అమ్మాయి అనుకోండి, కొంతమంది అమ్మాయిలు బాగా పూజ చేస్తారు. కొంతమంది అమ్మాయిలు అస్సలు పూజ చేయరు.
ఓ
అసలు టోటల్‌గా డిఫరెంట్‌గా ఉంటారు వాళ్ళు.
ఆపోజిట్ అయిపోతుంది కదా.
చాలా ఆపోజిట్.
రైట్.
సో, ఒకవేళ మీనరాశి అబ్బాయి ఒకవేళ పూజా పునస్కారం అంటే ఇష్టం అంటే, ఈ అమ్మాయి చేయనంటే ఇక్కడ ఇద్దరు ఇబ్బంది పడతారు.
క్లాషెస్ వచ్చేస్తాయి కదా.
క్లాషెస్ వస్తాయి.
ఒకవేళ మీన రాశి అబ్బాయికి పూజలు ఇష్టం లేదు, కొంతమంది ఉంటారు పూజలు అస్సలు ఇష్టం ఉండదు.
ఉంటారు. అస్సలు ఇష్టపడరు. సో, అప్పుడు పూజ చేస్తుంటే ఇంకా ఇబ్బంది.
ఈ పిల్ల పూజ చేస్తుందంటే ఇబ్బంది అవుతుంది. కరెక్ట్.
ఇంతసేపు చేస్తా పూజ నీది అని చెప్పేసి. కానీ వీళ్ళు మెయిన్ ఏంటంటే మేషరాశి వాళ్ళ లక్షణం ఏంటంటే ఎవరు ఎలాగైనా పోనీ, నా పని నేను నా అయ్యే వరకు నేను అంతే, నేను ఇలాగే ఉంటా అంటారు. అందుకని మేషరాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళని మీన రాశి వాళ్ళని చేసుకోవద్దు.
ఓ చేసుకోవద్దు. రైట్ రైట్ అండి.
100%
ఒకవేళ మేషరాశి వాళ్ళే మేషరాశి వాళ్ళని చేసుకుంటే చేసుకోవద్దా?
చేసుకోవద్దు. ఎందుకంటే చేసుకోవద్దు. ఎందుకు చేసుకోవద్దు అంటే ఇద్దరు ఒకేలాగా ఆలోచిస్తే రేపు రోజున ఫ్యామిలీకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఎవరైనా. సో ఒకరు అలా ఉంటే ఒకరు కొంచెం అలా కాదండి ఇలా ఉండాలి, మీరు అంత స్పీడ్గా ఉంటే ఎలా అవుతుందని చెప్పేసి. ఇద్దరు ఒకే స్వభావం ఉందనుకోండి, సో ఇంట్లో వాళ్ళు వీళ్ళతో సఫర్ అవుతారు.
కరెక్ట్ కరెక్ట్.
అందుకని హ్యాపీ లైఫ్ అనేది రాదు.
రైట్. సో చేసుకోకూడదు.
చేసుకోవద్దు, చేసుకోకూడదు.
బాగా కలిసి వచ్చే రాశి ఏదండి మరి మేషరాశికి?
మేషరాశికి బాగా కలిసి వచ్చేది సింహరాశి.
సింహరాశి కలిసి వస్తుంది.
సింహరాశి కలిసి వస్తుంది. ఎందుకు అంటే వీళ్ళకున్న దూకుడు స్వభావానికి వాళ్ళకున్న నిదానానికి ఆలోచించి ఆచితూచి వేస్తారు. వీళ్ళు ఎంత స్పీడ్ అయినా వెళ్ళండి, వాళ్ళు మాత్రం ఓకే చేస్తాం, రైట్ ఇగో రెడీ అగో అవుతుంది ఇది చేస్తున్నాం అని చెప్పి అంటే వాళ్ళ పనులు చేస్తుంటారు. సో మేషం వాళ్ళకి సింహం వాళ్ళకి చాలా బాగా మ్యాచ్ అవుతుంది.
సెట్ అవుతుంది. బ్యూటిఫుల్.
సెకండ్ ఆప్షన్ కన్య
కన్య. ఓకే, కన్య కూడా బాగుంటుంది.
బాగుంటుంది. అంటే సెకండ్ అంటే ఇప్పుడు 100% మ్యాచ్ అంటే సింహరాశి మేషరాశి, 80% 60, 80లో కన్యా రాశి మ్యాచ్ అవుతుంది.
రైట్ రైట్. ఒకవేళ ఆల్రెడీ అయిపోయిందండి, మేము మేషరాశి జాతకులమే, మాకు వృషభమో లేకపోతే మీనం వాళ్ళమో, మేము పెళ్లి చేసుకున్నాము, మరి ఏంటి మా పరిస్థితి, ఇంకొక ఆల్టర్నేటివ్ ఏదైనా ఉందా అంటే ఏం చెప్తారు?
ఇంకొక పెళ్ళి చేసుకుని చెప్పకూడదు,
ఇంకో పెళ్లి కాదమ్మా, ఉన్నదాన్ని. అమ్మ బాబోయ్.
చేసేసుకున్నా కదా.
రైట్
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఒకవేళ మేషరాశి అబ్బాయి అయితే వృషభ రాశి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అనుకో, సో వృషభ రాశి అమ్మాయి ఏం కోరుకుంటుంది, ఈవినింగ్ రాగానే కాస్త ఏదైనా ప్లెజెంట్గా పలకరించడం, మాట్లాడడం. కానీ రావడంతో వీడు అదే దూకుడు స్వభావంతో అదే ఆలోచనతో వచ్చి ఇంట్లో డిస్టర్బెన్స్గా మాట్లాడితే వాళ్ళు తట్టుకోలేరు. సో ఇవి కొంచెం మార్చుకోవాలి.
రైట్ రైట్.
అలాగే అబ్బాయిలు అనుకోండి, వృషభ రాశి అబ్బాయి అయితే మేషరాశి అమ్మాయికి ఒకే విధంగా మాట్లాడే విధానం, అంటే ఇతను వైఫ్ తోటి చాలా ప్రేమగా మాట్లాడతారు, బయట వాళ్ళతో ప్రేమగా మాట్లాడతారు. ఇక్కడ ఈ అమ్మాయి కన్ఫ్యూజ్ అవుతుంది. సో ఈయన నన్నే ప్రేమిస్తున్నారా,
నేనేం స్పెషల్ కాదు అన్న ఫీలింగ్ లో ఉంటుంది.
నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారా, లేకపోతే నిజంగా నా దగ్గర అలా కావాలి మాట్లాడుతున్నారా అనే ఫీలింగ్లో భయపడుతుంది. అందువల్ల కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారు. సో ఇప్పుడు ఏం చేయాలంటే వైఫ్కి సపరేట్ ప్రయారిటీ ఇచ్చినట్టుగా చూపించాలి వాళ్ళు, బయట వాళ్ళతో సపరేట్గా ఉండాలి.
రైట్ రైట్ రైట్.
కానీ ఒకే తత్వంగా ఉండే తత్వం ఉంటే పనికిరాదు.
పనికిరాదు.
ఇది మార్చుకోవాలి, వీళ్ళు మార్చుకోవాలి.
నిత్య దైనందిన జీవితంలో కొంచెం మనం లైఫ్ స్టైల్.
సో పూజ పునస్కారం చేసే అమ్మాయి అనుకోండి కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వాలి, అంతే చేసుకోవాలి.
యా రైట్. బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు. డెఫినెట్ గా ఈ మార్పుల్ని చేసుకుంటే, ఒకవేళ ఆల్రెడీ అయిపోయిందంటే కనుక ఈ మార్పుల్ని చేసుకుంటే కొంచెం పీస్ఫుల్ గా వెళ్తుంది, ఆ ఇద్దరు కూడా ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది.
హ్యాపీ లైఫ్ అంతే.
బ్యూటిఫుల్ అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోవచ్చు, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు, ఒకవేళ చేసుకుంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇత్యాది విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.